రానున్న రోజుల్లో raghunandan raoను ఏ స్థాయిలో చూడొచ్చు తెలంగాణ ప్రజలు?
మెదక్ బీజేపీ ఎంపీగా raghunandan rao ప్రస్తుతం తెలంగాణ ప్రస్థానంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రం నుంచి వచ్చే నిధులు, వెనుకబడ్డ మా మెదక్ జిల్లాకి రావాల్సినటువంటి నవోదయాలు, కేంద్రీయ విద్యాలయాలు, ఇంకా మెడికల్ కాలేజ్ ఆగిపోయింది అన్నప్పుడు మెడికల్ కాలేజ్ కోసం మాట్లాడడం, ఇట్లా ముందు నా పార్లమెంట్ ఇల్లు చక్కదిద్దుకున్న తర్వాత మిగతా విషయాలు.
ఓకే.
ఇందిరాగాంధీ గెలిచినప్పటి నుంచి రాలేదు రైల్వే లైన్, నరేంద్ర మోడీ గారు గెలిచినాక మెదక్కు వచ్చింది, సిద్దిపేటకు వచ్చింది, గజ్వేల్కి వచ్చింది. అట్లా ప్రాథమికంగానే మాకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల విషయం లోపల, కేంద్రం నుంచి వచ్చేటటువంటి సంస్థల విషయం లోపల 100కి 100% కొట్లాడతాం, వాటి అభివృద్ధి కోసమే పనిచేస్తాం. ఇప్పుడు తెల్లాపూర్లో ఒక చిన్న రైల్వే అండర్ పాస్ కావాలి, తెల్లాపూర్లో రైల్వే ప్లాట్ఫామ్ మీదకి ఒక బ్రిడ్జ్ కావాలి, తెల్లాపూర్ రైల్వే స్టేషన్ దగ్గర ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలి, మెట్రోని మియాపూర్ దగ్గర నుంచి మెట్రోని సంగారెడ్డి దాకా ఎక్స్టెన్షన్ తీసుకుపోవాలి, దాంట్లో ముందు పటాన్చెరు దాకా 14.5 కిలోమీటర్లు సాధించుకోగలిగినాం. ఇట్లా బీహెచ్ఎల్ నుంచి సంగారెడ్డి చౌరస్తా దాకా 6 లైన్ రోడ్ నడుస్తూ ఉంది. సో బేసికల్గా బ్రాడ్గా మనం ఆలోచించాల్సింది, ఇంకొక రోడ్ ఉంది నర్సాపూర్ రోడ్, అది జాతీయ రహదారి నరేంద్ర మోడీ గారు అయిన తర్వాతనే చేసిండ్రు. కానీ దురదృష్టం ఆ ఫారెస్ట్ ఏరియాలో ఎక్కువ యాక్సిడెంట్స్ అయ్యి చాలా మంది చనిపోతున్నారు. ఇప్పుడు 2 వే ఉన్నటువంటి దీన్ని రేపు 4 లైన్ చేసి మధ్యలో డివైడర్లు పెట్టి ప్రమాదాలు తగ్గించడానికి చేయాలి. ఇవి ఒక ఎంపీ భారత ప్రభుత్వం నుంచి తన పరిధిలోకి తెచ్చుకోవడానికి ఉన్నటువంటి అంశాలు. ఒక నవోదయ, ఒక కేంద్రీయ విద్యాలయం, ఇట్లాంటి వాటికి అన్నిటి కోసం కొట్లాడుతూనే వస్తూ ఉంది.
Right, okay. అంటే మీరు దాదాపు ఇప్పుడు గెలిచి కూడా సంవత్సరం దగ్గరకు వస్తూ ఉన్నది.
8 నెలలు.
రైట్. మీరు ఏం చేసిర్రు మెదక్ ప్రజలకు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు పటాన్చెరుని మెట్రో ఎక్స్టెన్షన్ పటాన్చెరుకి మియాపూర్ నుంచి పటాన్చెరు దాకా టీఆర్ఎస్ఏ అధికారంలో ఉంది, గల్లీలో మంత్రులు వాళ్ళే, పటాన్చెరు ఎమ్మెల్యే టీఆర్ఎస్ఏ, మెదక్ ఎంపీ టీఆర్ఎస్ఏ, మంత్రి హరీష్ రావు గారు ఇదే జిల్లా, ముఖ్యమంత్రి గారు ఇదే జిల్లా. అయినా మెట్రో ఎక్స్టెన్షన్ మియాపూర్ నుంచి పటాన్చెరు దాకా తీసుకురావడం వాళ్ళకి చేత కాలేదు. ఇలా నేను గెలిచి మీరు అడిగిన 8 నెలలు కాలేదు. ఎంపీ అంటే మెట్రో పక్కా అన్నారు, అదే మెట్రోని పక్కా చేసి తీసుకొచ్చినాం కదా ఇలా. See, this is the great achievement. ఇకపోతే ఇక్కడ కొల్లూరు అని ఒక ఎగ్జిట్ తీసుకుంటారు మీరు, రింగ్ రోడ్ కట్టి 10 ఏళ్ళు అవుతుంది క్రాంతి గారు. మళ్ళీ అదే చెప్తా ఉన్నాను నేను.
Okay.
Patancheru MLA TRS, Medak MP TRS, మంత్రి టీఆర్ఎస్, ముఖ్యమంత్రి టీఆర్ఎస్, రింగ్ రోడ్ మొత్తం పూర్తి అవుతుంది, రోజు 2 కోట్లు టోల్ వసూలు చేస్తారు. కానీ కొల్లూరు కాడ ఒక చిన్న సర్వీస్ రోడ్ పూర్తి చేయలేదు. కొల్లూరు కాడ దిగేటందుకు financial district adjacent, financial district exit number 1 అయితే Kolluru exit number 2, exit number 2 దగ్గర ఎక్కి దిగేటందుకు 2 రైల్వే బ్రిడ్జిలు, 2 బ్రిడ్జిలు అవసరం ఉన్నాయి, కట్టియలేదు.
ఓకే.
ఇవాళ నేను ఎంపీ అయిన తర్వాత పోయి రైల్వే డిపార్ట్మెంట్లో కూర్చుంటే ఇప్పుడు ఫిబ్రవరి కల్లా రైల్వే బ్రిడ్జెస్ 2 కంప్లీట్ చేయబోతా ఉన్నాం. సర్వీస్ రోడ్ కనెక్టివిటీ మీకు చాలా చిన్నగా కనబడుతుండొచ్చు, 10 ఏళ్ళలో చేయలేదు మీరు అంటున్నా. ప్రాబ్లం ఏందో తెలుసా క్రాంతి? 2.37 ఎకర్స్ భూమిని అక్కడ ఎక్వైర్ చేయాలి. 2 ఎకరాల 37 గుంటల భూమిని ఎక్వైర్ చేయడానికి 10 ఏళ్ళు తీసుకొని వదిలేసిన కొల్లూరు ఎగ్జిట్ని ఇలా మేము చేస్తున్నాం. 1 ఇయర్ లోపల దానికి ఒక రూపం తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఓకే.
చూడడానికి చాలా చిన్నగా కనబడుతుండొచ్చు, మీరు ఒకసారి పోయి చూడండి. పొద్దున సాయంత్రం ఆఫీస్కి పోయేటప్పుడు, ఆఫీస్ దిగేటప్పుడు ఎన్ని కాలనీలు వచ్చినాయి తెల్లాపూర్ మున్సిపాలిటీలో, దగ్గర దగ్గర 70-80 కొత్త కాలనీలు వచ్చినాయి. రింగ్ రోడ్ ఎక్కి దిగేందుకు వాళ్ళకి ఎంత కష్టం అవుతుంది చూడండి.
ఇవి కదా మీరు ఆలోచించాల్సింది బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. తెల్లాపూర్లో సాయిబాబా గుడి అని ఒకటి ఉంటుంది.
రైట్, అంటే
సాయిబాబా గుడి నుంచి బిహెచ్ఎల్ పోవాలి. వెనకటికి ఎప్పుడో రైల్ లైన్ వేసినప్పుడు కిందికెళ్ళి నీళ్ళు పోతే ఒక అండర్ పాస్ కట్టిర్రు. క్రాంతి ఇలా గా అండర్ పాస్లకి వెళ్ళి జనం పోతారు. 1970లో కట్టిన అండర్ పాస్ కిందకెళ్ళి జనం పోతారు. కింద ఒక బండి పోతే ఇంకో బండి పోదు, ఒక బస్సు పోతే కరెక్ట్ గోడలు దాకేంత స్ట్రిక్ట్గా ఉంటా అండర్ పాస్. అది ఒక కొత్త అండర్ పాస్ కట్టియలేకపోయినరు. ఇలా కొత్త అండర్ పాస్ కోసం నేను 3 సార్లు ఇప్పటికి రైల్వే మంత్రిని కలిసిన, రేపు మాపు మొదలు పెట్టిస్తా. చేగుంట దగ్గర ఒక రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది. చేగుంట నుంచి మెదక్ పోతుంటే రైల్ ప్లాట్ఫామ్, మీరు ఎప్పుడైనా పోన్రి, గంటలు గంటలు ట్రాఫిక్ జామ్ అవుతుంది. టీఆర్ఎస్ వాళ్ళు మేము 50% ఇస్తాం, కేంద్ర ప్రభుత్వం 50% చేయాలంటే వాళ్ళు జీవో ఇచ్చిర్రు 2016లో. ఇయ్యాలటి దాకా రాష్ట్ర ప్రభుత్వం 50% డబ్బులు ఇవ్వలేదు. నేను గెలిచిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి లెటర్ రాస్తే డిప్యూటీ సీఎం గారు ఒక ఉత్తరం రిటర్న్ రాసిర్రు, రైల్వే ప్రాజెక్టుల కాడ బ్రిడ్జిలు కట్టేందుకు మా దగ్గర పైసలు లేవు, మొత్తం కేంద్రమే చేసుకోమనురు అన్నాడు. మళ్ళీ అలా చేగుంట దగ్గర 100కి 100% కేంద్ర ప్రభుత్వం నిధులతో మొన్ననే బ్రిడ్జి మంజూరు చేయించిన లాస్ట్ సమావేశంలో. ఇప్పుడు టెండర్ ప్రాసెస్ స్టార్ట్ కాబోతా ఉంది.
ఓకే.
నీకు ప్రజల మౌలిక వసతులలో, జీవన విధానంలో, ప్రయాణంలో ఎక్కడ ఏది అవసరం ఉందనేది చూసి చేయాలి తప్ప నేను ఇది చేసినా అది చేసినా నేను గొప్పలు చెప్పుకుంటలేను.
రైట్, ఉద్యోగాదులో
పెండింగ్ ఇష్యూస్ని స్ట్రేట్గా అడ్రస్ చేస్తున్నాం.
ఓకే.
ఒకటికి 4 సార్లు పోతా ఉన్నాం. హెచ్ఎండిఏ కమిషనర్ దగ్గరికి పోయినాం, మెట్రో సిఎండి దగ్గరికి పోయినాం, ఎవరి దగ్గరికి పోయి మన సమస్యలు చెప్తలేం. ఆగిపోయిన ఫైల్ అన్నింటినీ మళ్ళీ కదిలిస్తూ ఉన్నాం. రేడియల్ రోడ్లు సరిగా కంప్లీట్ కాలేదు, మరి రింగ్ రోడ్ల చుట్టూ రేడియల్ రోడ్ల కోసం పోయి కలుస్తూ ఉన్నాం. ఇది మీకు ఆ నియోజకవర్గం మీద ఉన్నటువంటి అవగాహనతో మనం ముందుకు పోతున్నటువంటి అంశం. రేపు ఓఆర్ఆర్ నుంచి మెదక్కి వయా నర్సాపూర్ పోయే రోడ్ని డివైడర్ పెట్టి 4 లైన్ రోడ్ చేయమని అడుగుతున్నాం.
ఓకే.
మెదక్ నుంచి సిద్దిపేట మీదుగా ఎల్కతుర్తి దాకా పోయే రోడ్డుని అది దాన్ని కూడా డివైడర్ పెట్టి దాన్ని 4 లైన్స్ నేషనల్ హైవే చేయమని అడుగుతున్నాం. ఇది బ్రాడర్ కాన్సెప్ట్.
ఓకే.
ఇంకో 10 సంవత్సరాల తర్వాత నీ నియోజకవర్గానికి ఏం అవసరం అనేది ఇప్పుడు ఇన్ఫ్రా కోసం మాట్లాడుతూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం.